Hi hi.
Power star Pawan Kalyan పరిపాలన ఎట్లున్నదబ్బా?
పవర్ స్టార్ పరిపాలన మాత్రం చాలా చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఆయన దేవుడు అబ్బా. పవర్ స్టార్ అంటే నాకు దేవుడు. ఆయన పరిపాలన చాలా బాగుంది. ఆయన అంటే నాకు చాలా ఇష్టం. మన కళ్యాణం, పవన్ కళ్యాణ్ అంటే ప్రాణం, నాకు ప్రాణం, నాకు చాలా ఇష్టం. ఆయన కోసం ఏమన్నా చేస్తాను నేను.
అంటే ఆయన ఏమేం చేస్తున్నాడు?
ఆయన పరిపాలన మాత్రం చాలా చాలా బాగుంది. ఆయన రాష్ట్రాలు మాత్రం చాలా బాగుంది. ఎంతమంది కోట్ల మందికి అన్నం పెడుతున్నాడు దేవుడు, అన్నం పెట్టి దేవుడు ఆయన పెట్టిండు,
నీకు కూడా పెట్టిండా?
ఆ?
మన బట్టలు ఇచ్చిండు, ఏయ్ బాలకృష్ణ
బట్టలు ఇచ్చిండు, అన్నం పెట్టిండు. నాకు పవర్ స్టార్ నాకు 1,00,000 రూపాయలు ఇచ్చింది, నాకు 1,00,000 రూపాయలు ఇచ్చింది. ఒక గిలికిచ్చకాయ, ఒక పాల డబ్బా ఇప్పించింది నాకు, ఒక పాల డబ్బా.
ఐఫోన్ కొనిచ్చాడు.
చెప్పు.
మన పవన్ కళ్యాణ్ గారు ఓ పాల డబ్బా ఇప్పించాడు.
ఆ, ఆ,
అలాగే సబ్బు కొన్నాడు, టెడ్డి బేర్ సబ్బు కొన్నాడు, బేబీ సబ్బు కొన్నాడు, మరి బొమ్మ కూడా కొన్నాడు పవర్ స్టార్.
ఆ, ఆ, ఆ,
నేను ఎవరిని సంటి సంటకూరని.
ఆ, ఆ.
జై పవర్ స్టారు. అందరూ నన్ను పవర్ స్టార్ కోసం.
ఈ బొమ్మ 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 ఎవరిచ్చారు?
ఈడ పెడితే నువ్వు కనబడవు, ఈడ పెట్టు.
బొమ్మ ఎవరు ఇచ్చారు? మన పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు బొమ్మ.
ఉమ్, ఆ, ఆ.
నాకు 1,00,000 రూపాయలు ఇచ్చాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆయన దేవుడు.
ఏం చేసినావు? 1,00,000 రూపాయలు
ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చాడు.
బొమ్మ ఉన్నాడు.
ఎక్కడో పోయినాయి, ఎక్కడో పడిపోయినాయి.
ఓకే, ఇప్పుడు కిడ్నీల రాళ్ళు వచ్చినాయి కదా, దాని గురించి ఏమంటావు?
కిడ్నీలో రాళ్ళు వస్తే మన పంతులు గారికి డబ్బులు, పంతులే మా దత్తయ్యే నన్ను హాస్పిటల్లో తీసుకెళ్ళి జాయిన్ చేశాడు. కిడ్నీలో మరి ఆ గుళ్ళో సాయం గారు పంతులు గారు నన్ను హాస్పిటల్లో తీసుకెళ్ళి హాస్పిటల్లో దత్తయ్య గారు నాకు బాగు చేపించారు. అలాగే ఒక ఆయన ఉన్నారు మెడికల్లో సాయి శంకరు.
ఓకే,
నా అన్వేషణ,
పవర్ స్టార్
పవర్ స్టార్ దేవుడే నాకు డబ్బులు ఇచ్చాడు. అలాగే సాయి శంకరు నాకు కోటి రూపాయలు ఇచ్చాడు.
నా అన్వేషణ.
మన సాయి శంకరు.
పేద వాళ్ళకి ఏం చేస్తుండు?
కోటి రూపాయలు ఇచ్చిండంట. 1,00,000 రూపాయలు ఈయనకి ఐఫోన్
పేద వాళ్ళకి ఏం చేసిండు?
పేదవాళ్ళకి అన్నం లేకపోతే పవన్ కళ్యాణ్ గారు అన్నం పెట్టారు.
ఆ,
ఎవరో మన పవర్ స్టార్ గారు.
ఉమ్, ఉమ్,
అటువంటి దేవుడైనా. మా పవన్ కళ్యాణ్ గురించి మీకేం తెలుసు?
ఉమ్,
మా పవన్ కళ్యాణ్ నా గుండెల్లో ఉన్నాడు అబ్బా.
ఆ,
నా గుండెల్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
ఉమ్.
చూస్తావా? చూడు. దేశం కోసం, పవర్ స్టార్ కోసం నా ప్రాణం ఇమ్మంటే ఇస్తాను నేను.
ఇచ్చేసి
నా కంఠం కోసం అంటే కోసుకుంటాను నేను. అటువంటి దేవుడు ఆయన పవన్ కళ్యాణ్ నా ప్రాణం. పవన్ కళ్యాణ్ అంటే నాకు ప్రాణం. ఆయన అంటే ఇష్టం, ఇష్టం నాకు. దేవుడు అబ్బా ఆయన దేవుడు, పవర్ స్టార్ దేవుడు, పవన్ కళ్యాణ్ దేవుడు ఆయన.
నీ దగ్గరకు వస్తే ఏం చేస్తావు?
అయ్యా పవన్ అన్న, నేను కలిసి ఎన్ని రోజులు అయిందన్నా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా, నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం. అలాగే నాకు పవర్ స్టార్ గారు నన్ను ఒరే ఏముండని పిలవకూడదు, తమ్ముడు యారా అనాల. కళ్యాణ్ గారు తమ్ముడు యారా యారా అని పిలవాల.
ఆ, ఇంకా
తమ్ముడు తమ్ముడు యారా యారా అని పిలవాల,
ఉమ్.
అరే గాడిద
అని పిలవాల. మరి కళ్యాణ్ గారు నన్ను తమ్ముడు యారా, ఎప్పుడు వచ్చేవరా, తిన్నావరా, అన్నయ్య తిన్నానన్నయ్య, తిన్నావరా తిన్నావరా అనాల, అలా అనమాట.
గాడిద ఎక్కించాలి.
ఏమండి రస్క్ రాజా గారు, ఈయన ఏమంటుండంటే పవర్ స్టార్ కోసం ప్రాణమైన ఇస్తాడంట.
గంట కూడా కోసుకో. కోటి రూపాయలు ఇచ్చానంట.
గంట గంట కోసుకుంటావా?
ఆయన నా ప్రాణం ఇమ్మంటే ఇస్తాను. గంట కోసం కూడా కోసుకుంటాను అంటే దేవుడబ్బా. పవన్ కళ్యాణ్ అంటే నాకు ప్రాణం. ఆయన అంటే ఇష్టం, నాకు ఇష్టం, చాలా ఇష్టం, చాలా ఇష్టం.
పవన్ కళ్యాణ్ గారి కోసం గంట కోసుకోవడానికైనా సిద్ధం.
నేను బతికింది ఎవరి కోసం? మన పవన్ కళ్యాణ్ కోసం బతుకుతున్నాను నేను. ఆయన లేకపోతే నేను లేను. ఆయన తిని భిక్ష నేను తింటున్నాను. ఆయన దేవుడు. జై పవర్ స్టారు, జై పవన్ కళ్యాణ్.
ఆయన
బాలకృష్ణ మంచి, బాలకృష్ణ కూడా ఇష్టమే కానీ ఎక్కువ పవర్ స్టార్ అంటే ఇష్టం.
ఆయన విజయవాడలో ఉంటున్నాడు, నువ్వు హైదరాబాద్లో ఎందుకు వచ్చినా?
ఆయన విజయవాడలో ఉంటాడు కదా, నీవు హైదరాబాద్లో ఉంటున్నావు మరి.
విజయవాడలో ఉంటాడు కనుక నాకు అంటూ ఒక ఊరు ఆయన నచ్చింది, నాకేమో తెలంగాణ నచ్చింది, ఆయనకి విజయవాడ వచ్చింది.
ఆ,
నేను ఎవరిని సంటి సంటి సంటుకోరండి.
ఆ,
నీ తెలంగాణ బోర్డు పెట్టను నేను.
ఆ,
మన తెలంగాణ లేకపోతే బతకలేను.
ఉమ్,
ఇది ఏంటిది? కృష్ణగాని పార్కు.
ఉమ్.
మరి కృష్ణగాని పార్కులో మరి పుట్టింది ఎవరు? ఒకప్పుడు కృష్ణుడు కృష్ణగాని పార్కులో పుట్టిన కనుక అందుకే కృష్ణగాని పార్క్ అయింది. అది కృష్ణగాని పార్క్ అయింది. ఒకప్పుడు కృష్ణుడు తిరిగాడు కాబట్టి కృష్ణగాని పార్క్ అయింది.
అంటే ఈ పార్కు దగ్గర కృష్ణుడు పుట్టిండా ఒకప్పుడు?
ఆ కృష్ణుడు పుట్టాడు, నడిచిండు కృష్ణుడు, కృష్ణుడు నడిచిండు.
అంటే నడిచిండు. అందుకే ఇంతమంది పబ్లిక్ వస్తున్నారా ఇక్కడికి?
ఆయనే దగ్గరుండి ప్యాంటు షర్ట్ వేసి నడిపించాడు.
నేను అప్పుడు నేను కూడా చిన్న కృష్ణునే. అందరూ నన్ను ఒరే యారా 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 అని పిలవాల, యారా ఇలా రారా ఇలా రారా అని పిలవాల. చిన్ని కృష్ణ ఇలా రారా,
నీ సంచి పోయింది.
ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా, ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళేవరా అని పిలవాల. ఎవరో మన కళ్యాణ్ గారు, ఒరే ఏం బాగున్నావరా అని పిలవాల కళ్యాణ్ గారు.
అప్పుడే కళ్యాణ్ పుట్టేశాడా?
నన్ను పవర్
పవర్ స్టార్ పిలవాలా?
అంటే నీ వయసు ఎంత?
స్టార్ గారు నన్ను ఒరే యారా యారా అని పిలవాల, చంటి కుర్రోడు అని పిలవాల.
సరే, పవన్ కళ్యాణ్ పాట ఒక డ్యాన్స్.
ఆకాశం అమ్మ ఎట్ట నీలా ఉంటుందా నాలా ఉంటుందా, ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుందా నాలా, ఏం చెప్పన మందారం ఏం చెప్పన మందారం విని విని ఉంటున్న అల్లేసి.
సరే సరే, ఇప్పుడు 2 రోజుల నుండి కనబడలేదు కదా.